Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పంతులు గారు, మీరు అంత సడన్గా చెప్తే అంకుల్ వాళ్ళు పెళ్లి ఏర్పాట్లు ఎలా చేసుకుంటారు? అసలే వాళ్ళది ఉమ్మడి కుటుంబం అని జయనందన్ పంతులు గారికి అంటూ ఉంటాడు. శనివారం పెళ్లి పెట్టుకోమని నాకు ఫోన్ చేసి చెప్పి ఇప్పుడు వచ్చి ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని పంతులు గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక జయనందన్ పంతులు గారికి సైగ చేస్తారు. ఉమ్మడి కుటుంబం అని మీరే అంటున్నారు కదా బాబు, తలో చెయ్యి వేస్తే పని పూర్తవుతుంది కదా, లేకపోతే 2 నెలలు ఆగుతారా అని చెప్పి పంతులు గారు శ్రీనివాసరావుని అడుగుతూ ఉంటారు. 2 నెలలంటే నేను ఆ టైంలో బిజినెస్ ట్రిప్కి సింగపూర్ వెళ్ళాల్సి ఉంటుంది, ఆ సమయంలో కుదరదు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అలా అయితే ఇంకా సంవత్సరం ఆగాల్సి ఉంటుందండి, ఈ మధ్యలో మంచి ముహూర్తాలే లేవు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శ్రీనివాసరావు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటంకుల్ ఆలోచిస్తున్నారు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. శనివారం పెళ్ళంటే చాలా పనులు ఉంటాయి కదా బాబు అని శ్రీనివాసరావు అంటూ ఉంటాడు. శ్రీనివాసరావు గారు, మీది మంచి మనసు, మీరు అడిగితే ఎవరైనా పనులు చేయనంటారా ఏంటి? అందరూ తలో చెయ్యి వేస్తారు. అంతేకాకుండా మీది ఉమ్మడి కుటుంబం కాబట్టి తలో చెయ్యి వేసి మీ చిన్నమ్మాయి పెళ్ళి తంతు కానివ్వండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మీరు ఏమంటారు మోయా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక చేసేది ఏం లేదు బాబు, ఎలాగో ఒకలా మీ ఇద్దరి పెళ్లి జరిపిచ్చేస్తాను అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. మీరు అంతలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మావయ్య గారు, ఈవెంట్ ఆర్గనైజర్కి ఇస్తే అన్ని పనులు వాళ్లే చూసుకుంటారు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఈవెంట్ ఆర్గనైజర్ అంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది కదా, మా మామయ్య గారు అంత డబ్బు ఖర్చు పెడతారో లేదో అని కీర్తి అంటుంది. డబ్బు గురించి మీరు ఎలాంటి ఇబ్బంది పడకండి, అంతా నేను చూసుకుంటాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. వద్దు బాబు, ఆడపిల్లని కన్న తరువాత పెళ్లి చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. నేను తప్పించుకొని ఆ బాధ్యతను నీపై వేయటం నాకు ఇష్టం లేదు అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. సరే అంకుల్, మీ ఇష్టం అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. జాను, వచ్చే శనివారం మన పెళ్ళి, రెడీగా ఉండు, నేను వెళ్ళొస్తాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. బాయ్ సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే పంతులు గారు కూడా శ్రీనివాసరావు గారు నేను కూడా వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే మంచిది పంతులు గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు సంతోష్, హరీష్ ఇద్దరూ కూడా నాన్న వచ్చే శనివారమే పెళ్ళంటే అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవాలి, ఇప్పుడు మీ దగ్గర ఎంత డబ్బు ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా దగ్గర అసలు ఇప్పుడు రూపాయి కూడా లేదు అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అయితే మరొక అప్పు చేస్తా అంటారా ఏంటి? జాను పెళ్లి కోసం ఆల్రెడీ తులసి పెళ్లి కోసం 10 లక్షలు అప్పు తీసుకొచ్చారు, వాటిని జైబాబు గారే విడిపించారు. ఇప్పుడు జాను పెళ్లి కోసం కూడా మరో 10 లక్షలు అప్పు తెస్తారా ఏంటి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు.
అవసరమైతే ఆ స్థలాన్ని అమ్ముతాను రా, అమ్మి జాను పెళ్లి చేస్తాను అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అలా ఎలా అమ్ముతారు నాన్న, దానిలో మా ముగ్గురికి వాటాలు ఉంటాయి కదా అని చెప్పి సంతోష్ అంటాడు. మీరేమైనా కష్టపడి సంపాదించారా, లేకపోతే ఆ స్థలం కొంటుంటే మీరేమైనా డబ్బులు నాకు ఇచ్చారా? నా సొంత డబ్బుతో ఆ స్థలాన్ని కొన్నాను, ఆ స్థలాన్ని అమ్ముకునే హక్కు నాకు ఉంది అని శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. అలా ఎలా కుదురుతుంది నాన్న, ఈ ఇంటి వారసుడు నా కొడుక్కి ఏమి ఇవ్వరా మీరు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఏమి ఇవ్వన్రా, మేము తిన్న తర్వాత ఏదైనా మిగిలితే దాన్ని తీసుకోండి అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి నాన్న అని సంతోష్ లోపలికి వెళ్ళి తన కొడుకుని తీసుకొచ్చి, ఒరే ఇక్కడ పడుకోరా అని చెప్పి నేల మీద పడుకోబెడతాడు. నాన్న, ఆ స్థలం మీరు అమ్మటం మాకు ఇష్టం లేదు. ఆ స్థలం అమ్మాలి అంటే నా కొడుకుని దాటి వెళ్ళండి, అంటే నా కొడుకు చచ్చిన కింద లెక్క అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఒరే సంతోష్, ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని లక్ష్మి అంటుంది. నేను మాట్లాడుతుంది కరెక్టే కదమ్మా, సంపాదించిన ఆస్తి మాకివ్వకుండా మొత్తం ఆడపిల్లలకే ఖర్చు పెడతా అంటే మేము పిచ్చోళ్ళమా చూస్తూ ఊరుకోవడానికి అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే ఒరే, మీకు కాస్తైనా బుద్ధుందారా? ఏ రోజు కూడా చిల్లి గవ్వ ఇంట్లో ఖర్చులకు కూడా ఇవ్వలేదు. అలాంటిది ఈరోజు తన కష్టార్జితంతో ఆడపిల్ల పెళ్లి చేస్తా అంటుంటే వద్దని అడ్డుకుంటున్నారు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఒసే ముసల్దాన, కాసేపు నోరు మూసుకొని ఉంటావా అని హరీష్ అంటాడు. ఒరే నన్నేమైనా అంటే ఊరుకుంటాను, మా అమ్మనంటే ఊరుకోను అని శ్రీనివాసరావు సంతోష్ హరీషులపై చెయ్యెత్తుతాడు. ఏమండి ఇప్పుడేం చేద్దాం అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మన కొడుకులు మనకి తలకొరివి పెట్టే రోజు దగ్గరకు వచ్చింది లక్ష్మి అని చెప్పి శ్రీనివాసరావు అంటాడు. ఏమండి ఏంటండి ఆ మాటలు అని లక్ష్మి అంటుంది. అన్నయ్య, జాను పెళ్ళి మన అందరి బాధ్యత, మన అందరం కలిసి జాను పెళ్లి చేయాలి కదా అని తులసి అంటుంది. నీ దగ్గర డబ్బులుంటే నువ్వు చేసుకో, మా దగ్గరైతే చిల్లి గవ్వ కూడా లేదు అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మరి జాను పెళ్ళి ఎలా అవుతుందిరా? స్థలం అమ్మొద్దంటారు, మీరు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వనంటారు, మరి జాను పెళ్ళి ఎలా చేద్దాం అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఏమో మాకు తెలీదు అని చెప్పి సంతోష్ హరీష్ అంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న జాహ్నవి, ప్లీజ్ ఎవరు కూడా గొడవ పడొద్దు, నా పెళ్లి గురించి జరగాలని రాసి పెట్టుంటే జరుగుతుంది, లేకపోతే ఆగిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా బాధపడుతూ ఎవరి రూములకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటండి మన పిల్లలు ఇలా ఉన్నారు అని లక్ష్మి అంటుంది. వాళ్ళను బాధ్యతగా పెంచాం కదా లక్ష్మి, అందుకే అలా తయారయ్యారు అని శ్రీనివాసరావు బాధపడుతూ ఉంటాడు. మరి ఇప్పుడు జాను పెళ్ళి ఎలా చేద్దామండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. జాను చెప్పింది కదా జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుందని అని చెప్పి శ్రీనివాసరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాహ్నవి కూడా ఇంట్లో జరిగిన గొడవంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అమ్మా నాన్న నా పెళ్లి చేయాలంటే అప్పు చేయాలి, నా పెళ్ళి జరగకపోవడమే మంచిదేమో, అమ్మా నాన్న కొన్ని రోజులు ప్రశాంతంగానైనా ఉంటారేమో అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. నా పెళ్ళి జరగకూడదంటే ఇప్పుడు జై సార్కి ఫోన్ చేసి ఈ పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పాలి అని జాహ్నవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఫోన్ చేయటం కరెక్ట్ కాదు, డైరెక్ట్గా సార్ని కలిసి పెళ్లి క్యాన్సిల్ అని చెప్తాను అని జాహ్నవి మనసులో అనుకుని వెంటనే విశ్వాకి ఫోన్ చేస్తుంది. విశ్వ, ఒక్కసారి మా ఇంటికి వస్తావా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఎందుకు జాను అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. జై సార్ని కలవాలి, పెళ్లి క్యాన్సిల్ అని చెప్పాలి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని విశ్వ సంతోషపడతాడు. కానీ కాసేపటికి జాను పెళ్లి క్యాన్సిల్ ఏంటి, ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవన్నీ తర్వాత చెప్తానురా, నువ్వు మా ఇంటికి రా, ఇద్దరం కలిసి జై సార్ దగ్గరకు వెళ్ళి పెళ్లి క్యాన్సిల్ అని చెప్దాం అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను, ఇప్పుడే వస్తాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి కూడా జాను పెళ్ళి ఎలాగైనా చెయ్యాలి, డబ్బు ఎవరిని అడిగితే ఇస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. సుపర్ణిక మేడంని అడిగితే ఇస్తారా? ఇవ్వరు. మొన్ననే ఆస్తి ఏమీ వద్దని సంతకాలు పెట్టొచ్చాను, ఇప్పుడు నాకు డబ్బు ఇచ్చేది ఎవరు అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి సిద్ధు గుర్తుకు వస్తాడు. అతన్ని అడిగితే అతనేమైనా డబ్బు సహాయం చేస్తాడేమో అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. ఈసారి అతను కలుస్తాడు కదా, అప్పుడు అతన్ని డబ్బు అడగాలి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా విశ్వ జాను వాళ్ళ ఇంటికి వస్తాడు. జానుకి ఫోన్ చేయగానే జాను బయటికి వెళ్తుంది. ఏమైంది జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అంతా తర్వాత చెప్తానులేరా, ముందు జై సార్ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా అని జాహ్నవి అంటుంది. ఎక్కు జాను అని చెప్పి విశ్వ అంటాడు. విశ్వ జాను ఇద్దరూ కలిసి జై నందన్ ఆఫీస్కి వెళ్తారు. ఇక జాహ్నవి ఆఫీస్ దగ్గరకు వెళ్ళి జై సార్ని కలవాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. వెంటనే జైనందన్కి ఫోన్ చేసి జాహ్నవి మేడం వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటారు. జాహ్నవిని అక్కడే ఆఫ్ చేశారేంటి, లోపలికి పంపించండి అని జయనందన్ అంటాడు. ఇక జాను వచ్చిందని చెప్పి జయనందన్ welcome చెప్పడం కోసం ఎదురుగా వెళ్తాడు. ఇక జయనందన్ జానుని చూసి welcome Janu welcome అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు వస్తున్నట్టు తెలిస్తే గ్రాండ్గా welcome చెప్పేదాన్ని అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి బాధపడుతూ ఉంటుంది. జాను, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సారీ సార్ అని చెప్పి జాను చెప్తుంది. ఎందుకు సారీ జాను, నువ్వు ఏం తప్పు చేశావు, నాకు సారీ చెప్తున్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఈ పెళ్ళి జరగదు సార్ అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ ఒక్కసారి షాక్ అయి ఏమైంది జాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతానికి ఈ పెళ్లి జరిపించడానికి మా అమ్మ నాన్నల దగ్గర డబ్బులు లేవు సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని జయనందన్ టెన్షన్ నుంచి రిలీఫ్ అవుతాడు. ఇంత చిన్న విషయానికి పెళ్లి క్యాన్సిల్ అంటావా జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీకు ఇది చిన్న విషయమేమో సార్, కానీ ఈ విషయం గురించి మా ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. మా నాన్న స్థలం అమ్మి నా పెళ్లి చేస్తా అన్నారు, కానీ మా అన్నయ్యలు అందుకు ఒప్పుకోలేదు.
ఈ విషయం గురించి ఇంట్లో అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు. అందుకే పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి మీకు పెళ్లి క్యాన్సిల్ అని చెప్పి సారీ చెప్పడానికి వచ్చాను సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. జను, పెళ్లి క్యాన్సిల్ అన్న మాట అనొద్దు ఇంకొకసారి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సార్, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేదు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎందుకు జాను, ఎవరినైనా ప్రేమించావా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే చెప్పాను కదా సార్, నా మనసులో ఎవరూ లేరు, నా తల్లిదండ్రులు ఎవరు చెప్తే వాళ్ళనే చేసుకుంటానని. కానీ నా తల్లిదండ్రులను బాధ పెడుతూ ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని మీతో సంతోషంగా ఉండలేవని సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. నీ తల్లిదండ్రులకు ఎలాంటి బాధ లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన బాధ్యత నాది అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏమో సార్, మా పేరెంట్స్ మీరు డబ్బు ఇస్తా అంటే ఒప్పుకోరు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అంకుల్ ఆంటీని ఒప్పించే బాధ్యత నాది, ఇప్పుడైతే నువ్వు వెళ్ళు జాను, ఇప్పుడు ఎలా వచ్చావు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. నా ఫ్రెండ్ విశ్వ ఉన్నాడు కదా, వాడితో వచ్చాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. వాడితో వచ్చావా అని జయనందన్ కోపంగా జాహ్నవిని అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటే, సరే పద నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. మీకెందుకు సార్ శ్రమ అని జాహ్నవి అంటుంది. మీ పేరెంట్స్తో కూడా మాట్లాడాలి, పద జాను అని చెప్పి జయనందన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.